అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు శేషాద్రి వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాసులు. కొన్ని సంవత్సరాలుగా శేషాద్రి వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్నామని, దీనికి సహకరిస్తున్న కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఐదు వందల సంవత్సరాల తర్వాత అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠించడం ఆనందంగా ఉందని తెలిపారు. బాలరాముని ప్రతిమను పోలిన విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ వివాహ మహోత్సవం నిర్వహించడాన్ని వివరించారు. ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని, పాడి పంటలు, అన్నదాతలు సుఖంగా ఉండాలని శ్రీనివాసులు తెలిపారు.
ఈ సీతారాముల కళ్యాణంకి వచ్చేసినటువంటి భక్తులందరికీ మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి ప్రత్యేకంగా మా అసోసియేషన్ మెంబర్స్ చాలా సహకరించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మేము ప్రత్యే ప్రతి సంవత్సరము ఈ శేషాద్రి అపార్ట్మెంట్లో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ఎంత అంగరంగ వైభోగంగా జరుపుకుంటాము. ఈ సంవత్సరం కూడా అదే రీతిలో జరుపుకున్నాము. ఈ సంవత్సరము ప్రత్యేకత ఏంటంటే సుమా అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠించడము గొప్ప కార్యక్రమము. అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తి కావడము, తర్వాత ఈ కళ్యాణ మహోత్సవానికి అయోధ్యలో బాలరాముని ప్ర ప్రతిష్ఠించిన అటువంటి ప్రతి రూపాన్ని మేము వెతికి మన ఈ కళ్యాణానికి తీసుకురావడము మనకు చాలా సంతోషము, అదృష్టంగా నేను భావిస్తున్నాను. ప్రతి ఈ సంవత్సరము ప్రతి సంవత్సరము వర్షాలు సకాలంలో పడి పంటలు సమృద్ధిగా పండి ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని, తాగునీటి సాగునీటి ఏ ఇబ్బంది ఉండకుండా అందరూ సంతోషంగా ఉండాలని, ఆ తర్వాత విశ్వశాంతి ప్రసాదించాలని మన అందరి తరఫున, అసోసియేషన్ వారి తరఫున నేను ఆ శ్రీ సీతారామ స్వాములని వేడుకుంటున్నాను. ఇది.